ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. నక్సల్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ రేపు నిర్వహించే సమావేశంలో పాల్గొనేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్లనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న అమరావతి డ్రోన్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు లోగో వెబ్సైట్ను అధికారులు ఈరోజు ఆవిష్కరించారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని కేంద్ర భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి సూచించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు విహరించనున్నారు. ఇక వార్తల వివరాలు. నక్సల్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ రేపు నిర్వహించే సమావేశంలో పాల్గొనేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్లనున్నారు. తెలంగాణ, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమావేశంలో పాల్గొననున్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న అమరావతి డ్రోన్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు సన్నాహక కార్యక్రమంలో భాగంగా Vijayawada లో లోగో వెబ్సైట్ను అధికారులు ఈరోజు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంపై మరిన్ని వివరాలను మా ఎన్టీఆర్ జిల్లా ప్రతినిధి మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో అమరావతి డ్రోన్ సమ్మిట్ను నిర్వహిస్తున్నట్టు ప్రభుత్వ కార్యదర్శి సురేష్ కుమార్ తెలిపారు. Vijayawada అమరావతి డ్రోన్ సమ్మిట్కి సంబంధించిన లోగో వెబ్సైట్ను సురేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అమరావతి డ్రోన్ సమ్మిట్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని తెలిపారు. అలాగే చివరి రోజైన అమరావతి డ్రోన్ సమ్మిట్లో డ్రోన్ హ్యాకథాన్ను అలాగే డ్రోన్ ప్రదర్శనను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ డ్రోన్ ప్రదర్శనకు ప్రజలందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అమెరికాలోని న్యూయార్క్ నగరానికి విమాన సర్వీసు నడపాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు విమానాశ్రయం అభివృద్ది కమిటీ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి తెలిపారు. నిన్న నిర్వహించిన సలహా కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజధాని అమరావతికి ప్రముఖుల తాకిడి రోజురోజుకు మరింత పెరుగుతున్నందున వీలైనంత త్వరగా నూతన ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. విమానాశ్రయ విస్తరణలో భాగంగా స్థలాలు, ఇళ్లు కోల్పోయిన నిర్వాసితులకు ఇచ్చిన హామీలను సత్వరమే నెరవేర్చాలని సలహా కమిటీ నిర్ణయించింది. వరదల కారణంగా ముంపునకు గురైన ప్రాంతాల విద్యార్థులకు డూప్లికేట్ సర్టిఫికెట్లు జారీ చేసేందుకు ఈ నెల పన్నెండవ తేదీ వరకు ప్రత్యేక మేళా నిర్వహిస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా పాఠశాల విద్యాశాఖాధికారి యువి సుబ్బారావు తెలిపారు. S S C, vocational, D Ed, T T C, T C C తదితర సర్టిఫికెట్లు తడిసి పాడైన వారికి సర్టిఫికెట్ల నకళ్లను ఉచితంగా ఇస్తామన్నారు. అభ్యర్థులు డూప్లికేట్ సర్టిఫికెట్ల కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
తమ చిరునామాతో సొంత డిక్లరేషన్, ఆధార్ కార్డు కాపీ తదితర పత్రాలను నిర్దేశిత నమూనాలో పూర్తి చేసి హైస్కూల్ ప్రధానోపాధ్యాయులకు సమర్పించాలని కోరారు. రాష్ట్రంలో ప్రత్యేకంగా ఎన్సీసీ అకాడమీ ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల N C C deputy director general air commander V Madhusudan Reddy తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలోని డైట్ కళాశాలలో నిర్వహిస్తున్న ఎన్సీసీ ప్రత్యేక జాతీయ సమైక్యతా శిబిరాన్ని నిన్న ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి, కడప కేంద్రాల్లో ఇప్పటికే ఎన్సీసీ అకాడమీ ఉందని, విద్యార్థుల వసతి భవనాల నిర్మాణం చేపట్టాల్సి ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం జిల్లాలో ఎన్సీసీ అకాడమీ స్థాపనకు కావలసిన అనువైన స్థలాలను పరిశీలించామని, విశాఖపట్నంలో పరిశీలించిన అనంతరం ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈరోజు ఉదయం పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టుకు, రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిధులను కేటాయించిందని తెలిపారు. ఎన్డీఏ వంద రోజుల పాలనపై దేశ ప్రజలు సంతృప్తిగా ఉన్నారని పేర్కొంటూ,
రాష్ట్రంలో కొత్తగా పరిశ్రమలు స్థాపించే విషయంలో కొంత ప్రయత్నం చేస్తున్నాం. భూమి కేటాయింపుల్ని త్వరితగతిన చేయాలి అనేటువంటి విషయం మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా కొన్ని కొత్త పరిశ్రమలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాదాపు ఆంధ్రప్రదేశ్కి ఈ పాటికి అరవై వేల కోట్ల రూపాయలు వివిధ రూపంగా ఈ నాలుగు నెలల కాలంలో అందడం జరిగింది. రాష్ట్ర రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల కోట్ల రూపాయలు చేయడం, రెండు పారిశ్రామిక వేడలకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ విషయంలో అన్ని విధాలా సహకరించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కడప నగరంలోని అమీన్ పీర్ దర్గా ఉరుసు ఉత్సవాలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ శివశంకర్ పిలుపునిచ్చారు. నవంబర్ మూడవ తేదీ నుంచి ప్రారంభం కానున్న ఉరుసు ఉత్సవాలకు సంబంధించిన గోడ పత్రికలను దర్గా ఆవరణలోని ముషాయిరా మందిరంలో నిన్న ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఉత్సవాల్లో భాగంగా పదహారున గంధం, పదిహేడున ఉరుసు, పద్దెనిమిదిన ముషాయిరా కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేయాలని వివిధ శాఖల అధికారులను కలెక్టర్ ఆదేశించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం శ్రీ మలయప్ప స్వామివారు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని వాహన సేవలో దర్శించుకున్నారు. కాగా ఈరోజు సాయంత్రం ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరించనున్నారు. ఇలా ఉండగా దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నాలుగో రోజైన ఈరోజు Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. మణిద్వీప క్షేత్రంలో కొలువైన అమ్మవారి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం ఆమె అత్యున్నత శక్తి, సౌందర్యాన్ని సూచిస్తుందని ఆలయ అర్చకులు తెలిపారు. కాగా దసరా మహోత్సవాల్లో భాగంగా శ్రీశైలంలో ఈరోజు భ్రమరాంబికాదేవి అమ్మవారు కూష్మాండ దుర్గ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దేవత పైడితల్లి అమ్మవారి సిరిమాను ఉత్సవ చాటింపు కార్యక్రమం ఈరోజు సాయంత్రం చదురుగుడి వద్ద నిర్వహిస్తున్నట్లు దేవస్థానం అధికారులు తెలిపారు. అమ్మవారి గర్భగుడిలో ఆలయ ప్రధాన మెట్లపై చాటింపు అనంతరం పైడిమాంబ పుట్టినిల్లు కోటలో చాటింపు ఉంటుందని ఆయన వెల్లడించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
రాజమహేంద్రవరం తపాలా డివిజన్లో రేపటి నుంచి పదకొండవ తేదీ వరకు జాతీయ తపాలా వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు పోస్టల్ సూపరింటెండెంట్ కె శేషారావు తెలిపారు. ఈ వారోత్సవాల్లో భాగంగా తొమ్మిదవ తేదీన ఏక్ పేడ్ మాకేనాం తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. పదకొండవ తేదీన పొదుపు పథకాలు, తపాలా జీవిత బీమా పాలసీలు, సేవలపై అవగాహన కల్పించి కొత్త ఖాతాలు ప్రారంభిస్తామని, ఈ తపాలా సేవలను ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నక్సల్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ రేపు నిర్వహించే సమావేశంలో పాల్గొనేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్లనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న అమరావతి డ్రోన్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు లోగో వెబ్సైట్ను అధికారులు ఈరోజు ఆవిష్కరించారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని కేంద్ర భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.